బ్యాటిల్ ఆఫ్ గాల్వాన్ జిన్పింగ్ సర్కార్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్న సినిమా ఇది. విడుదల కాకముందే ఈ సినిమాపై డ్రాగన్ బుసలు కొడుతోంది. ఐదేళ్ల క్రితం నాటి గల్వాన్ ఘర్షణలో అసలు నిజాలు ఎక్కడ బయటపడతాయో అని ఆందోళన చెందుతోంది. రిలీజ్కు ముందే బ్యాటిల్ ఆఫ్ గాల్వాన్లో చూపించింది వాస్తవం కాదు, వక్రీకరించిన చరిత్ర అని నిందలు మోపుతోంది. ఇంతకు ఒక ఇండియన్ సినిమాపై చైనా ఈ రేంజ్లో ఎందుకు విమర్శలు చేస్తోంది? బ్యాటిల్ ఆఫ్ గాల్వాన్లో చైనాను భయపెడుతున్న సంచలన నిజాలేంటి? రెండు వేల ఇరవై జూన్ పదిహేనవ తేదీన గాల్వాన్ వ్యాలీలో అసలేం జరిగింది?
బ్యాటిల్ ఆఫ్ గల్వాన్ సినిమాపై బుస్సలు కొడుతున్న డ్రాగన్. చరిత్ర వక్రీకరించారంటూ అధికారిక మీడియాలో ఆరోపణలు. కేవలం ఒక సినిమా చైనాను ఎందుకింతగా భయపెడుతోంది? రెండు వేల ఇరవై జూన్ పదిహేను ప్రాంతం ఇండో చైనా సరిహద్దులోని గల్వాన్ వ్యాలీ. భారత భూభాగంపై ఎప్పటినుంచో కన్నేసిన చైనా మిలిటరీ ఒక్కసారిగా హద్దు మీరింది, సరిహద్దు దాటింది. ఈ హఠాత్తు పరిణామాలకు భారత సైనికులు బెదిరిపోలేదు. సింహాల్లా చైనీయులపై విరుచుకుపడ్డారు. ఒక్కరు ఇద్దరు కాదు, దాదాపు నలభై మంది చైనా సైనికులను మట్టుబెట్టారు. మిగిలిన వారిని తరిమి తరిమి కొట్టారు. ఎక్కడి నుంచి వచ్చారో మళ్లీ అక్కడికే వెళ్లే వరకు విడిచిపెట్టలేదు. ఈ క్రమంలో మన వీరులు కూడా ఇరవై మంది అమరులయ్యారు. నిజానికి చైనా మిలిటరీ కుట్ర పన్ని దుడ్డు కర్రలకు మేకులు ఇనుప జువ్వలు దించి వెన్నుపోటు పడవడంతోనే మనకు ప్రాణనష్టం జరిగింది. లేదంటే సీన్ ఎలా ఉండేదో మన సరిహద్దుల నుంచి తుర్రుమన్న చైనా సేనలకు ఇప్పటికీ గుర్తే. ఇదే నిజాన్ని అంతర్జాతీయ మీడియా సైతం తేల్చి చెప్పింది. ఇండియన్ సోల్జర్స్ చైనీయుల్ని ఎలా ఉరికించి కొట్టారో చెబుతూ రష్యన్ మీడియా సైతం క్రిస్టల్ క్లియర్ కథనాలు ప్రచురించింది. అమెరికా నిఘా సంస్థలు కూడా నాటి ఘర్షణలో భారత జవాన్ల పోరాటాన్ని శభాష్ అని కీర్తించాయి. కానీ చైనా మాత్రం ఆనాటి ఘటనలో కేవలం నలుగురు మాత్రమే మరణించినట్టు బొంకింది. నాటి అసలు నిజాలు దాచడానికి అది చేయని ప్రయత్నమంటూ లేదు. తాజాగా ఆ నిజాలనే బ్యాటిల్ ఆఫ్ గల్వాన్ పేరుతో సినిమా ద్వారా ప్రపంచం ముందుకు తీసుకొస్తున్నారు. ఇక్కడే చైనా చెర్రెత్తిపోతోంది.
जवानों या।
జిన్పింగ్ సర్కార్ వెన్నులో వణుకు పుట్టిస్తున్న టీజర్ ఇదే. ఒక నిమిషం పన్నెండు సెకండ్ల నిడివి ఉన్న ఈ టీజర్లో చూపించింది చాలా తక్కువ. చూపించాల్సిన నిజాలు, వెలుగులోకి రావాల్సిన హీరోల కథ చాలానే ఉంది. ఆ నిజాలు ఎక్కడ బయటపడతాయో అన్నదే చైనా ఆందోళన. అందుకే బ్యాటిల్ ఆఫ్ గాల్వాన్పై చైనా తీవ్ర అభ్యంతరం తెలుపుతోంది. సినిమా తీసినంత మాత్రాన చరిత్ర మారిపోదంటూ చైనా అధికారిక మీడియా గ్లోబల్ టైమ్స్లో అక్కసు వెళ్లగక్కింది. ఇటీవల సల్మాన్ పుట్టినరోజు సందర్భంగా ఈ టీజర్ విడుదలైంది. ఇందులో సల్మాన్ ఆర్మీ ఆఫీసర్గా కనిపించారు. గల్వాన్ ఘర్షణలో వీరమరణం పొందిన కల్నల్ సంతోష్ బాబు పాత్రలో సల్మాన్ కనిపించనున్నాడు.
ఈ టీజర్ బయటకు రాగానే చైనా దృష్టిలో పడింది. వెంటనే గల్వాన్ ఘటనను వక్రీకరించే యత్నమంటూ బుసలు కొట్టడం షురూ చేసింది. చైనా ప్రాదేశిక సమగ్రతను కాపాడటంలో తమ సైన్యం సంకల్పాన్ని ఇలాంటి సినిమాలు దెబ్బతీయబోవంటూ గ్లోబల్ టైమ్స్ ఓ కథనాన్ని ప్రచురించింది. ఆ కథనంలో చైనా సైనిక నిపుణులు మాట్లాడుతూ భారత్ చైనా గల్వాన్ లోయలో జరిగిన ఘర్షణకు సంబంధించిన నిజాలను సినిమాలో చూపించలేదని సినిమా విడుదల కాకముందే ఆరోపించారు. మూవీ కథాంశం భారత్కు అనుకూలంగా ఉండే అవకాశం ఉందని, ఇది ప్రజలను రెచ్చగొట్టడానికి దోహదమవుతుందని చైనా మీడియా ప్రచారం చేస్తోంది. మరి ఇంతకాలం చైనా చేసిన నిర్వాకం ఏంటి? ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి పేరు క్వీ ఫాబావో. గల్వాన్ వ్యాలీలో భారత సైనికులతో ఘర్షణలో భాగమైన పీఎల్ఏ కమాండర్. ఈ ఏడాది మార్చిలో ఇతన్ని బీజింగ్ ఘనంగా సత్కరించింది. Chinese People's Political Consultative Conference సభ్యుల్లో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన వారికి జిన్పింగ్ సర్కార్ బీజింగ్లో అవార్డులు అందిస్తుంది. సిపిపిసిసి డ్రాగన్ కంట్రీలో రాజకీయ సలహా కమిటీగా పనిచేస్తుంది. ఇది అక్కడి యునైటెడ్ ఫ్రంట్ సిస్టంలో ఒక భాగం. అక్కడి ప్రభుత్వ విభాగాలకు రాజకీయ, సామాజిక అంశాలపై పలు సలహాలు, సూచనలు ఇస్తుంది. రెండు వేల ఇరవైలో విదేశీ శక్తులతో జరిగిన ఘర్షణలో సరిహద్దులు కాపాడేందుకు క్విఫాబావో బలంగా నిలబడ్డారని గ్లోబల్ టైమ్స్ పేర్కొంది. అందుకే అతన్ని బీజింగ్ సత్కరించింది. కానీ ఇతన్ని సత్కరించడం, అందున గల్వాన్ ఘర్షణలో హీరోగా కీర్తించడం ఇదే తొలిసారి కాదు. గల్వాన్ ఘర్షణలు జరిగిన రెండేళ్ల తర్వాత అంటే రెండు వేల ఇరవై రెండులో సీసీపీ ఇరవైవ సమావేశాలు జరిగాయి. అప్పుడు సీసీపీ ఇరవైవ జాతీయ సభ వేదికపై జిన్పింగ్ పదేళ్ల విజయాలను ప్రదర్శించారు. అందులో భాగంగానే గల్వాన్ ఘర్షణను జిన్పింగ్ ఘనతగా ప్రదర్శించారు. దేశీయ పాసింజర్ జెట్ విమానం, అంతరిక్ష పరిశోధనలతో పాటు గల్వాన్ వ్యాలీలో భారత్ చైనా దళాల ఘర్షణను కూడా చూపించారు. ఈ చిత్రాల్లో పీఎల్ఏ కమాండర్ క్విఫాబావో రెండు చేతులు అడ్డంగా పెట్టి భారత దళాలను ఆపుతున్న దృశ్యాన్ని ప్రదర్శించారు. నిజానికి గల్వాన్ ఘర్షణ తర్వాత నుంచి చైనా ప్రచార విభాగం ఈ చిత్రాన్ని విపరీతంగా అక్కడి ప్రజల్లోకి తీసుకువెళ్లింది. సదరు పీఎల్ఏ కమాండర్ క్విఫాబోవా కూడా the great hall of పీపుల్స్లో జరిగిన సీసీపీ జాతీయ మహాసభకు హాజరయ్యాడు. గల్వాన్ చిత్రాన్ని ప్రదర్శించినప్పుడు అతడు ఆ హాల్లోనే ఉన్నాడు. గతంలోనూ గల్వాన్ ఘర్షణల్ని తాము సాధించిన ఘనతగా ప్రకటించుకుని ప్రపంచం ముందు చైనా అభాసుపాలైంది. బీజింగ్ వింటర్ ఒలింపిక్స్ సమయంలో టార్చ్ బేరర్గా క్విఫాబావోను ఎంపిక చేసింది. అప్పట్లో జిన్పింగ్ తీసుకున్న నిర్ణయంపై భారత్ తీవ్రంగా స్పందించింది. ఈ క్రమంలో బీజింగ్ వింటర్ ఒలింపిక్స్ ప్రారంభ ముగింపు వేడుకల్లో చైనాలోని భారత రాయబారి పాల్గొనలేదు. అప్పట్లో అంతర్జాతీయంగా పెద్ద ఎత్తున చర్చనీయాంశమైన డ్రాగన్ తీరును అమెరికా సైతం తప్పుబట్టింది. ఇది సిగ్గుచేటు చర్యగా అగ్రరాజ్యం అభివర్ణించింది. అయినప్పటికీ చైనా తీరులో ఎలాంటి మార్పు రాలేదు.
భారత్ చేతిలో చావు దెబ్బతిని పలాయనం చిత్తగించిన కమాండర్ను కీర్తిస్తూ గల్వాన్ వ్యాలీ ఘర్షణలో తామే గెలిచామని ప్రపంచానికి చెప్పుకునే ప్రయత్నం చేసింది. ఇప్పుడు బ్యాటిల్ ఆఫ్ గల్వాన్ సినిమా ద్వారా ఎక్కడ అసలు నిజాలు ప్రపంచానికి తెలుస్తాయో అన్న ఆందోళనతో అది సినిమా కాదు, చరిత్రను వక్రీకరించే ప్రయత్నమంటూ అధికారిక మీడియాలోనే తప్పుడు కథనాలు రాయిస్తూ భారత్ను రెచ్చగొడుతోంది. దీనిపై భారత్ కూడా అంతే ధీటుగా రియాక్ట్ అయింది. ఫిల్మ్ మేకర్స్కు ఆర్టిస్టిక్ ఫ్రీడమ్ ఉంటుందని, నిజమైన చరిత్ర ఆధారంగానే సినిమాలు నిర్మిస్తున్నారని భారత ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేశాయి. సినిమాటిక్ ఎక్స్ప్రెషన్కు రాజకీయ రంగు పులమకూడదని గడ్డి పెట్టారు. మొత్తంగా ప్రపంచానికి బిగ్ బాస్ గా ఫీల్ అవుతున్న డ్రాగన్ కంట్రీని జస్ట్ ఒక్క ఇండియన్ సినిమా కూడా భయపెట్టగలదని బ్యాటిల్ ఆఫ్ గల్వాన్ నిరూపించింది. గల్వాన్ వ్యాలీ ఘర్షణలో ఎవరు హీరోలో ఎవరు విలన్లో యావత్ ప్రపంచానికి ఓ క్లారిటీ ఉంది. ఆ క్లారిటీ త్వరలో చైనీయులకు కూడా వస్తుంది. కాకపోతే ఈ సినిమాను జిన్పింగ్ సర్కార్ ఖచ్చితంగా బ్యాన్ చేస్తుంది. చేయకపోతే సొంత ప్రజల ముందు తన చేతగానితనం బయటపడుతుంది కాబట్టి.